రైతులు ముఖ్యంగా మూడు తప్పిదాలు ఈ గుళికలు చల్లడంలో నేను చూస్తూ ఉన్నాను. ఒకటి ఏంటంటే ఈ గుళికలను ఎట్టి పరిస్థితుల్లో కూడా యూరియాతో కలిపి చల్లుకోవద్దండి. 20 నుండి 25 కిలోల ఇసుకలో కలిపి చల్లుకోవాలి. రెండోది, ఈ మధ్యకాలంలో ఈ గుళికలు మనకు పురుగు మందులు లేకుండా బయో కానీ లేదంటే హ్యూమిక్ యాసిడ్ అనే ఈ గుళికలు వస్తున్నాయి. దీంతో ఏంటంటే గ్రోత్ అనేది పెరుగుతుంది, కానీ పురుగు మందు లేకపోవడం వల్ల పురుగును మనం మొగి పురుగును అరికట్టలేము. మరికొందరు ఏంటంటే ఈ పురుగును అరికట్టడానికి 10G గుళికలు చల్లుతున్నారండి. దయచేసి ఆ 10G గుళికలు చల్లొద్దు. 10G గుళికల వల్ల ఏంటంటే మనకు ఈ హానికర సూక్ష్మజీవులే కాకుండా ఉపయోగకరమైనటువంటి సూక్ష్మజీవులు, వానపాములు, కప్పలు ఇటువంటి ఎన్నో చనిపోతూ ఉన్నాయండి. తద్వారా భూమి అంతా కూడా నాశనం అవుతూ ఉంది. Thank you.